Hello friends, welcome back to our channel. బెంగళూరులోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HALను ప్రధాని నరేంద్ర మోదీ శనివారం సందర్శించనున్నారు. HAL సందర్శన సందర్భంగా ప్రధాని మోదీ స్వదేశీ యుద్ధ విమాన తేజస్ మార్క్ 2 తయారీ కేంద్రాన్ని సమీక్షించనున్నారు. రక్షణ మంత్రిత్వ శాఖ వర్గాల సమాచారం ప్రకారం ఇటీవల 12 Su-30 MKI యుద్ధ విమానాలను కొనుగోలు చేయడానికి HALకు టెండర్ జారీ చేసింది. రష్యా పరికరాల తయారీ సంస్థలతో కలిసి HAL భారత్లో వీటిని తయారు చేయనుంది. వచ్చే నెలలోగా ప్రాజెక్టు వివరాలతో టెండర్పై ప్రభుత్వ రంగ సంస్థ స్పందిస్తుందని DRDO chief doctor Samir V Kamat అన్నారు. స్వదేశీ advanced medium combat aircraft AMCA LCA Mark 2 మొదటి రెండు స్క్వాడ్రన్ల ఇంజన్లను దేశీయంగా ఉత్పత్తి చేస్తామని సమీర్ వి కామత్ చెప్పారు. ఇటీవల భారత రక్షణ రంగంలో గొప్ప విజయాన్ని సాధించింది. స్వదేశీ యుద్ధ విమానం తేజస్ మార్క్ 2 ఇంజన్ దేశంలోనే రూపుదిద్దుకుంది. భారత్కు చెందిన HAL, అమెరికాకు చెందిన GE సంయుక్తంగా ఈ ఇంజన్లను భారత్లో తయారు చేయనున్నాయి. ఈ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ ప్రోటోటైప్ ఏడాదిలో సిద్ధమవుతోందని DRDO వర్గాలు భావిస్తున్నాయి. ఆ తర్వాత వైమానిక దళంలో చేర్చనున్నారు. దేశంలోనే ఫైటర్ జెట్ ఇంజన్లు తయారవుతాయని ఈ సౌకర్యాలు అందుబాటులోకి రానున్నాయి. స్వదేశీ యుద్ధ విమానం కాక్పిట్లో నైట్ విజన్ గూగుల్స్ అమర్చడం గమనార్హం. దీంతో రాత్రిపూట లేదా చీకట్లో యుద్ధ విమానాలతో లక్ష్యంపై దాడి చేయొచ్చు. ఇది hand on throttle and stick కూడా ఉంటుంది. దీంతో ఫైటర్ జెట్ను నియంత్రించడంతో పాటు ఒకే లివర్ నుంచి ఆయుధాలను కూడా పేల్చొచ్చు. మిరాజ్ 2000, జాగ్వార్ మరియు MiG-21 వంటి పాత యుద్ధ విమానాలను భర్తీ చేయడం దీని లక్ష్యం. LCA Mark 2 ఇంజన్లు స్వదేశీ అడ్వాన్స్డ్ మీడియం కాంబాక్ట్ ఎయిర్క్రాఫ్ట్ మొదటి రెండు స్క్వాడ్రన్లు దేశీయంగా అమెరికన్ GE మరియు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ద్వారా దేశీయంగా ఉత్పత్తి చేయనున్నట్లు డాక్టర్ సమీర్ వి కామత్ తెలిపారు. HAL, GE సంయుక్తంగా ఈ ఇంజన్లను భారతదేశంలో ఉత్పత్తి చేయనున్నాయి. భారత వైమానిక దళానికి చెందిన light combat aircraft MK-2 Tejas కోసం సంయుక్తంగా ఫైటర్ జెట్ ఇంజన్లను తయారు చేసేందుకు GE HALతో ఒప్పందంపై సంతకం చేసింది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం భారతదేశంలో GE aerospace F414 ఇంజన్లను ఉమ్మడిగా ఉత్పత్తి చేసే అవకాశం ఉంది. దీనికి అవసరమైన ఎగుమతి అధికారాలను పొందేందుకు US ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి GE aerospace కట్టుబడి ఉంది. భారత్ US మధ్య రక్షణ సహకారాన్ని బలోపేతం చేయడంలో HALతో MOU కీలక అంశంగా అభివర్ణించారు. GE chairman, chief executive officer, GE aerospace CEO అయిన హెచ్ లారెన్స్ కల్ప్ జూనియర్ మాట్లాడుతూ ఇది భారత HALతో దీర్ఘకాలిక భాగస్వామ్యం ద్వారా సాధ్యమైన చారిత్రాత్మక ఒప్పందంగా అభివర్ణించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.